మన హిందువులందరికీ దీపారాధన అనేది సర్వసాధారణం. అయితే దీపారాధన చేసేవాళ్లు కొన్ని నియమాలు పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. అయితే మనలో చాలా మందికి దీపారాధన ఎలా చేయాలి, ఏ సమయంలో పూజ చేస్తే దేవతల ఆశీర్వాదం లభిస్తుందో తెలియదు. అలాగే దీపంలో ఎన్ని ఒత్తులు వేసి పూజ చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే మనం పూజ చేసేటప్పుడు ఏ దిశలో దీపాన్ని వెలిగించాలో కూడా ప్రతి ఒక్కరికి తెలియదు. దీపారాధనకు ఏ నూనె వాడితే రెట్టింపు పుణ్యం లభిస్తుందో అందరూ తెలుసుకోవాలి. కాబట్టి దీపారాధన ఎలా చేసుకుంటే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం 5 గంటల సమయంలో మీ ఇంట్లో దీపారాధన చేసుకుంటే ముక్కోటి దేవతలందరూ మీ ఇంట్లోకి అడుగుపెడతారని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఉదయం 5 గంటలు అంటే బ్రహ్మ ముహూర్తం సమయం. ఈ బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి పుణ్య నదులలో స్నానం చేసి శివునికి పూజలు చేస్తారట. కాబట్టి దేవతలు సంచరించే ఈ బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఉదయం 5 గంటల సమయంలో రోజూ పూజ చేయటం కుదరకపోతే సోమవారం ఒక్కరోజైనా సరే ఉదయం 5 గంటలకు ఇంట్లో పూజ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం 10 గంటలలోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. ఉదయం 10 దాటిన తర్వాత ఇంట్లో పూజ చేసినా సరే ఉపయోగం ఉండదు. దీపారాధన చేసే రోజున మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో పూజ చేసే ఆడవాళ్లు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. చక్కగా చీర కట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో పూజ చేస్తే మీరు చేసే పూజకు 1000 రెట్లు పుణ్యం లభిస్తుంది. రోజూ పూజ చేసేవాళ్లు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేస్తే మీ ఇంట్లో కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అదే పండుగ రోజుల్లో అయితే ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఏక హారతిని తయారు చేసి దానితో దీపాన్ని వెలిగించాలి. అప్పుల భారంతో ఇబ్బంది పడుతున్నవారు అప్పులు తీర్చలేకపోతున్నా ప్రతి మంగళవారం సాయంత్రం సమయంలో హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి పూజ చేస్తే అప్పులు తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కుంది కింద ఒక చిన్న పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో కొద్దిగా నీరు పోసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు.
శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓమని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ముఖ్యంగా మీ పూజగదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. మన ఇంటి సింహద్వారాన్ని లక్ష్మిగా భావిస్తారు. కాబట్టి గడపకు ఎదురుగా చెప్పులు ఉండకూడదు. అలాగే గడప మీద కాలు పెడితే లక్ష్మీదేవిని అవమానపరచినట్టవుతుంది. శనివారం సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి దేవుడిని దర్శించుకుని ఆలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ప్రతి శనివారం ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న కృప మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. pooja చేసేటప్పుడు శివపార్వతుల పటానికి ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. శివునికి పసుపు పూలను సమర్పిస్తే చాలా మంచిది. మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. గన్నేరు పూలతో pooja చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నిత్య పూజలు చేసేవారు దేవునికి నైవేద్యంగా పంచదారను నివేదిస్తే సరిపోతుంది. అదే అరటిపండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో pooja చేసేటప్పుడు ఆడవాళ్లు జుట్ట విరబోసుకుని pooja చేయకూడదు. అలాగే తలస్నానం చేశాక జుట్టు నుండి నీరు కారుతూ ఉన్నప్పుడు కూడా pooja చేయకూడదు. ముఖ్యంగా ఆడవాళ్లు చేసే pooja కన్నా మగవాళ్లు చేసే పూజలకే 1000 రెట్ల పుణ్యం ఫలితం దక్కుతుందట. ఇంట్లో pooja చేసేటప్పుడు పొరపాటున కుంకుమ కింద పడితే అది చాలా శుభకరం. అది అమ్మవారి అనుగ్రహం. అమ్మవారు తనకు తానుగా మన చేత బొట్టు పెట్టించుకున్నట్లుగా భావించాలి. అంతేకాని కుంకుమ కింద పడితే దురదృష్టంగా భావించకండి. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్లు కుంకుమ నీళ్లతో దిష్టి తీసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. దేవుని పటాలను శుభ్రం చేయాలంటే శనివారం మాత్రమే చేయాలి. మిగతా ఏ రోజుల్లో దేవుని పటాలను శుభ్రపరచకూడదు. మీ pooja గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. ఇంట్లో pooja పూర్తయిన తర్వాత దేవునికి నమస్కరించి మీ తలపైన అక్షింతలను వేసుకుంటే ఆ దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు మంగళవారం రోజున కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి హనుమంతునికి పటానికి సింధూరంగా పెట్టండి. ఇలా 5 మంగళవారాలు ఖచ్చితంగా చేయాలి. ఇలా చేస్తే హనుమంతుని దయవల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మీ ఇల్లు అశుభ్రంగా ఉంటే, ఇంట్లో వాసన వస్తూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. కాబట్టి ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, అలాగే కర్పూరాన్ని వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి.
ఇంట్లో సువాసన వచ్చేలా మంచి అగబత్తులను వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. అలాగే ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బోట్లు పెట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే తులసి దగ్గర దీపారాధన చేయడం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దేవునికి పెట్టే నైవేద్యాన్ని తమలపాకు మీద పెట్టాలి. పూజ పూర్తయిన వెంటనే నైవేద్యాన్ని తీసి కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత చివరగా దేవునికి మీ కోరిక చెప్పుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.